అవును, ఆమెకు ఇద్దరు భర్తలు. హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రంలోని సిర్మౌర్ జిల్లా కున్హత్ గ్రామానికి చెందిన సునీతకు ప్రదీప్, కపిల్ నేగి అనే ఇద్దరు సోదరులతో ఇటీవలే వివాహం జరిగింది. ప్రదీప్ ప్రభుత్వ ఉద్యోగి కాగా కపిల్ విదేశాలలో పనిచేస్తున్నారు. మూడు రోజుల పాటు సాగిన పెళ్లి వేడుకకు పెద్ద సంఖ్యలో బంధువులు హాజరయ్యారు. ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది సోదరులు ఒకే మహిళను పెళ్లాడే జోడీదారా సంప్రదాయం ఈ పర్వత ప్రాంత రాష్ట్రంలో ఇప్పటికీ అమల్లో ఉంది. దీనిని జా అని కూడా పిలుస్తారు. ఆ మహిళకు పుట్టే పిల్లలకు భర్తల్లో పెద్ద సోదరుడు తండ్రిగా వ్యవహరిస్తాడు. హిమాచల్ ప్రదేశ్, ఉత్తరాఖండ్ సరిహద్దు ప్రాంతాల్లో హట్టి అనే తెగ దాదాపు నాలుగు వందల యాభై గ్రామాల్లో విస్తరించి ఉంది. ఈ తెగలో శతాబ్దాలుగా జోడీదారా సంప్రదాయం కొనసాగుతోంది. కాలక్రమేణా చట్ట ప్రకారం నిషేధం విధించినా చాటుమాటుగా ఇప్పటికీ ఈ పెళ్లిళ్ళు ఇలా జరుగుతూనే ఉన్నాయి.